ఒక చిన్న గ్రామంలో ఒక వృద్ధుడు ఉండేవాడు. చిన్న పండ్ల దుకాణం వేసుకుని ప్రతిరోజు తెల్లవారుజామునే మార్కెట్కి వెళ్లి పండ్లు తెచ్చుకునేవాడు. చెమటోడ్చి సంపాదించిన డబ్బుతో తన కొడుకు రవీందర్ని బాగా చదివించాడు. ప్రతిరోజు తన కొడుక్కి నువ్వు బాగా చదువుకోవాలి, నాలాంటి జీవితం నువ్వు గడపకూడదు అనే మాట ఎప్పుడూ తండ్రి ఆ కొడుక్కి చెబుతూ ఉండేవాడు. కాలం గడిచింది. కొడుకు పట్టభద్రుడై మంచి ఉద్యోగాన్ని సంపాదించి పెద్ద నగరానికి వెళ్లిపోయాడు. అక్కడ కొత్త జీవితం, సరికొత్త ప్రపంచం. ఆ కొత్త ప్రపంచానికి వెళ్ళగానే తండ్రి గురించి ఆలోచించడం క్రమంగా మర్చిపోయాడు. ఒకరోజు తండ్రి పాత బట్టలు వేసుకుని ఒక సంచిలో కొద్దిగా పండ్లు తీసుకుని నగరానికి బయలుదేరాడు. తన కొడుకు ఇంటికి చేరి తలుపు తట్టాడు. తలుపు తెరిచిన కొడుకు కాసేపు అయోమయంగా చూసి, నాన్న ఎందుకొచ్చావు? నాకు ముందే చెప్పి రావాలి కదా, నా ఫ్లాట్లో స్థలం తక్కువగా ఉంది అని అంటాడు. ఆ మాట విన్న తండ్రి చిరునవ్వు నవ్వి, నేను ఇక్కడే ఉండిపోవడానికి రాలేదురా, ఎక్కువసేపు ఉండను కూడా, నీ ముఖం ఒక్కసారి చూడాలని అనిపించి వచ్చాను అని చెప్పి తన సంచిలో నుంచి పండ్లు తీసి కొడుక్కి ఇచ్చి, నువ్వు చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాడివి కన్నా ఈ పండ్లని అని చెప్పి ఆ తండ్రి అలా గుమ్మం దగ్గర నేలపైన కూర్చొని ఉంటాడు. కానీ కొడుకు మాత్రం తండ్రి చెప్పేది వినిపించుకోకుండా మొబైల్లో బిజీగా మునిగిపోయాడు. అప్పుడు ఆ తండ్రి మౌనంగా తన కొడుకును చూసి ఒక మాట అంటాడు, నువ్వు నేడు చాలా స్వతంత్రంగా ఉన్నావురా, కానీ ఈ స్వాతంత్రం నాకే దొరకలేదు. ఆ మాట కొడుకు గుండెల్లో బాణంలా దూసుకుపోయింది. చిన్నప్పుడు తన తండ్రి ఎలా చెమటోడ్చి సంపాదించేవాడో, ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ కష్టపడి సంపాదించిన డబ్బుతో తనకు పుస్తకాలు ఎలా కొనేవాడో గుర్తుకు వచ్చింది. అప్పుడు వెంటనే ఆ కొడుకు ఆ తండ్రి పాదాల దగ్గర కూర్చొని, నాన్న, నా ఈ స్వేచ్ఛ మీ కష్టంతోనే వచ్చిందనే విషయాన్ని మర్చిపోయాను. ఇకపైన మీరు సుఖంగా ఉండే బాధ్యత నాది, ఆ హక్కును నాకు ఇవ్వండి అని అనగానే అప్పుడు ఆ తండ్రి కన్నీళ్లతో చిరునవ్వు నవ్వి, నాకు కావాల్సింది నీ ప్రేమ మాత్రమే అని చెప్పి వెళ్ళిపోతూ ఆఖరిగా ఇలా అన్నాడు, తండ్రి పడే కష్టం, చిందించే చెమట తన కొడుకు స్వేచ్ఛగా ఆనందంగా జీవించడానికి. కానీ ప్రయోజకుడైన కొడుకు నుంచి తండ్రి కోరుకునేది కాస్తంత ప్రేమ మాత్రమే అని చెప్పగానే ఆ రోజు నుండి ఆ కొడుకు తన తండ్రి కష్టమే తన సౌకర్యము స్వేచ్ఛని, ఆయన త్యాగమే తన విజయానికి మూలమని ఆ కొడుక్కి అర్థమైంది. మన తల్లిదండ్రులు మనకి ఇచ్చేది కేవలం డబ్బు మాత్రమే కాదు, అది మన జీవితానికి బలం. ఆ బలాన్ని గుర్తించుకోవడం, ప్రేమతో గౌరవించడం మన బాధ్యత. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.